గారు నిర్మించినటువంటి డబుల్ ఇస్మార్ట్ సినిమాలో ఒక ఐటమ్ సాంగ్లో కేసీఆర్ గారి డైలాగ్ అయితే ఏం చేద్దామంటావు మరి అనే డైలాగ్ను వాడడం జరిగింది. అది ఒక తాగుబోతు పాట. అంటే ఒక ఐటమ్ సాంగ్లో మా అధినేత కేసీఆర్ గారి గురించి కేసీఆర్ గారు వాడే డైలాగ్ను వాడడం అది మా మనోభావాలను దెబ్బతీస్తుంది. మేము చాలా అభ్యంతరకరం వ్యక్తం చేస్తున్నాం. ఇది మాకు చాలా చిన్నగా భావిస్తున్నాం మేము. ఎందుకంటే రాష్ట్రాన్ని సాధించిన రథసారథి ఈరోజు ఐటమ్ సాంగ్లో ఆయన డైలాగ్ వాడడం ఈ పూరి జగన్నాథ్ గారి వికృత చేష్టలకే పరాకాష్ఠగా మేము భావిస్తున్నాం. ఆనాడు ఉద్యమం ఉవ్వెత్తున సాగుతున్న టైంలో కెమెరామెన్ గంగతో రాంబాబు అనే సినిమాని తీసి మా నాయకుడిని చిన్నగా చూపించినా కూడా మేము అప్పుడు తట్టుకున్నాం. ఎందుకంటే మా ఫోకస్ అంతా అప్పుడు ప్రత్యేక రాష్ట్ర సాధన మీద ఉండే. ఈ చిచోరగాళ్ళని పట్టించుకోవద్దని అప్పుడు మేము పట్టించుకోలేదు కాబట్టి మళ్ళా అలాంటి పరిస్థితి ఇప్పుడు తీసుకొచ్చిండు. అప్పుడే మేము సరైన యాక్షన్ తీసుకుంటే ఇలా ఈ సినిమాలు తీయకపోయినా ఈ డైలాగ్ వాడకపోతుంటే. కాబట్టి మేము సున్నితంగా హెచ్చరిస్తున్నాం. ముందుగల్లా ఏదైతే డైలాగ్ ఉందో కేసీఆర్ గారి డైలాగ్ ఏదైతే ఆయన తాగుబోతు పాటల కళ్ళు కాంపౌండ్ అనే పాటలు వాడిండో అది తక్షణమే రిమూవ్ చేయాలి. లేకపోతే తెలంగాణ సమాజం మొత్తం ఆయన ఇంటి ముందు ఉంటుంది. ఆయన ఇల్లును ముట్టడిస్తాం. ఇలా తెలంగాణ ఆడబిడ్డగా హెచ్చరిస్తున్నాం. తెలంగాణ ఆడబిడ్డలు అంటే తెగవగల ఆడబిడ్డలు. దయచేసి మా మనోభావాలను దెబ్బతీయకుండా ఆ పాటలో ఆ డైలాగ్ను రిమూవ్ చేయవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్తే. ఆనాడు తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగసిపడుతున్న కాలంలో తెలంగాణ ఉద్యమాన్ని అవమానించే విధంగా, కించపరిచే విధంగా, చిన్నది చూపించే విధంగా ఒక పిచ్చి డైరెక్టరు కెమెరామెన్ గంగతో రాంబాబు అనే సినిమా తీసిండు. ఆ పిచ్చి డైరెక్టర్ ఎవరో అర్థమైంది కదా, పూరి జగన్నాధ్ అనే ఒక తలకు మాసినోడు. చిన్న చిన్న బట్టలేసి హీరోయిన్లకు డ్రగ్స్, ఆ మందుదాగుడు, గిసొంటియే ఉంటాయి. రౌడీయిజం, గూండాయిజం ప్రేరేపించే విధంగా ఉంటాయి వాని సినిమాలు. ఒక ఫ్యామిలీ అందరు కలిసి చూసే విధంగా అస్సలుండే మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలను అస్సలు తీయడు. ఆనాడే కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమా తీసినప్పుడే వానికి తగిన బుద్ధి చెప్పేది ఉంటే ఈనాడు ఇంతటికి తెగించేవాడు కాదు. మారు ముంతానట, చోడు చింతానట. ఆ హీరోయిన్ కి సగం బట్టలేసి ఆ హీరో ఒక మందు సీసా పట్టుకొని ఆ హీరోయిన్ దగ్గర ఒక పాట పాడుకుంటా మధ్యలో కేసీఆర్ గారి డైలాగును పెట్టిండు. వీడికి ఎంతటి గుండె ధైర్యం! అరే తలకు మాసిన సన్నాసి, కేసీఆర్ గారు ఒక రాష్ట్ర సాధకుడు, తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన నాయకుడు, తెచ్చిన తెలంగాణను దేశంలోనే నెంబర్ వన్ స్థానానికి తెచ్చిన కారణ జన్ముడు. ఆయన డైలాగును నీ తాగుబోతు సినిమాలల్లా నీ తాగుబోతు పాటలు పెట్టి ఏం సందేశం ఇవ్వదలుచుకున్నావు? తెలంగాణ అంటే ఎందుకు నీకు ఇంత చిన్న చూపు? తెలంగాణ నాయకులంటే నీకెందుకు ఇంత చిన్న చూపు? ఏం బలుపెక్కి కొట్టుకుంటున్నారా? మీ ఆంధ్ర ఓరియంటెడ్ సినిమాలల్లా మీకు ఇష్టం వచ్చిన రాజకీయ నాయకుడి డైలాగులు పెట్టుకోర్రి, కానీ కేసీఆర్ గారి డైలాగులను పెట్టి కేసీఆర్ గారిని అవమానించే విధంగా, తెలంగాణను అవమానించే విధంగా చేస్తున్నావు. ఖబర్దార్ పూరి జగన్నాథ్, నీ పాటలకెళ్ళి వెంటనే కేసీఆర్ గారి డైలాగును తొలగించాలి. తొలగించని ఎడల నీ ఇంటిని ముట్టడిస్తాం బిడ్డ. ఆడోళ్ళం అందరం కలిసి నీ సినిమాను తెలంగాణ రాష్ట్రంలోనే నడవకుండా చేస్తాము. తక్షణమే నీ తాగుబోతు పాటలకెళ్ళి కేసీఆర్ గారి డైలాగును తీసేసి కేసీఆర్ గారి క్షమాపణ చెప్పకుంటే నీకు తగిన బుద్ధి చెప్పుడు గ్యారంటీ.
అవి ఆపితేనే కొత్తవి వస్తాయి. లైఫ్లో ఫెయిల్ అయిపోయి చాలా కష్టాలు పడి చుట్టూ ఉన్న వాళ్ళంతా మోసం చేసి పూర్తిగా నలిగిపోతే నేనే కదా మీరు అని ఎవడైనా రాస్తాడు డైలాగ్. నేను వాంటెడ్లీ సినిమాలో స్క్రిప్ట్ చేసేటప్పుడే చేయలేదు, ఎందుకంటే మళ్ళీ ఇలాంటి సినిమాలో ఎంత ఫైర్తో ఒక క్యారెక్టర్ వెళ్తా, మధ్యలో ఒక కామెడీ ట్రాక్ అది వస్తే అది సినిమాని డిస్టర్బ్ చేస్తుంది. ఈవెన్ పోకిరిలో కామెడీ నచ్చలేదు తీసేయమని చాలామంది రిలీజ్ అయినప్పుడు నన్ను అడిగారు. అంటే అది కూడా క్లిక్ అయింది, అది వేరే విషయం. బట్ అందుకని కామెడియన్స్ ఎవరు లేరు. బట్ ఎంటర్టైన్మెంట్ అంటే ప్రతి సీన్లోనూ ఏదో ఎంటర్టైన్మెంట్, ఏదో నవ్వు, చిన్నదో పెద్దదో మీరు చూస్తున్నప్పుడు నవ్వుతారు. ఇందులో కొన్ని బూతులు ఉన్నాయండి, అది క్యారెక్టర్ కోసం రాసింది.
చాలా సెన్సార్ కట్ అయినట్టున్నాయి కదండి.
యా, నేను చేసిన తప్పులు దిద్దడం కోసమే సెన్సార్ బోర్డు ఉంది. సో వాళ్ళు వాళ్ళు తీస్తారు, బట్ కొన్ని మ్యూట్ చేసాం, అవన్నీ జనానికి అర్థమవుతున్నాయి, వాళ్ళు నవ్వుతున్నారు. నాకు తెలిసి అన్నీ ఈ సినిమాలో మహేష్ అన్నీ నైంటీ నైన్ పర్సెంట్ సింగిల్ టేక్లు చేశాడు. ఏవో ఒకటి రెండు తప్ప. ఆ ఎక్స్ట్రా టేక్ కూడా నేను ఇంకోటి చేస్తాను అని చేయడమే తప్ప. అండ్ మీ అందరికీ ఇంకో విషయం ఏంటంటే, మహేష్ సినిమా ఎప్పుడూ సీన్ పేపర్ చూడాల, ప్రతి సీను ప్రతి డైలాగు నేను చెప్తే ఇనేసి చెప్పేసింది నేను. ఇప్పుడు పేజీ పేజీ పేజీన్నర డైలాగులు ఉంటాయి అక్కడ, ఒక క్లోజ్ పెట్టి నేను చెప్తే యాజ్ టీజ్గా చెప్పేశాడే. అంటే not a joke, ఎంతో మెమరీ అది ఉంటే కానీ జరగని పని. యా, నేను ఆ సీన్లు మహేష్ చేస్తున్నప్పుడు అనుకున్నాను కృష్ణ గారిదే వచ్చింది. నువ్వు లైఫ్లో పై స్టేజ్లో ఉన్నావు అనుకుంటే మాత్రం అలా వెళ్ళాలి. అది చాలా ఇన్స్పిరేషన్ తీసుకోవాలి అందరూ. నువ్వు అదే పనిలో ఉండాలి, నేను అదే పనిలో ఉండాలి. నేను మిగతా డైరెక్టర్లు వచ్చిపోయించాలనేది మూడ్లో నేను ఉండాలి, నువ్వు మీడియాని వచ్చిపోయించాలనే మూడ్లో నువ్వు ఉండాలి. దానివల్ల ఎదుగుతాం, మంచిది అది. యాక్చువల్గా మనం సెల్ఫిష్గా ఉండడం చాలా మంచిది. మనోభావాల సరే టాపిక్ వచ్చింది నేను చెప్తున్నాను. నేను ఈ మనోభావాలు దెబ్బతినే అనే మాట ఎవడు కనిపెట్టాడు అని పీకను ఒక చంపేయాలి. ఎందుకంటే దానివల్ల ఇండియాలో మనోభావాలు దెబ్బతిన్నట్టు ఏ కంట్రీలో దెబ్బతింటలే. అండ్ నేను చెప్తున్నాను, ఎప్పుడైనా ఏదన్నా వస్తే, కాంట్రవర్సీ వస్తే ఎవడో ఎక్కడో మనోభావాలు దెబ్బతిన్నాయని అంటారు, మీడియా ముందుకు వస్తారు. ఓకే, ఎప్పుడు మనోభావాలు ఎవరు దెబ్బతింటే అంటే పని పాట లేకుండా ఖాళీగా ఉంటారు చూడు, వాళ్ళే దెబ్బతింటాయి. ఒక సక్సెస్ఫుల్ పర్సన్ ఎవడైనా నా మనోభావం దెబ్బతిందని ఎప్పుడైనా అడిగారా ఎవడన్నా ఇప్పటివరకు వచ్చి ఎప్పుడైనా ఎనీ ఇష్యూలో? సో సక్సెస్ఫుల్ పీపుల్ పని చేసుకునేవాడు ఆడు పని చేసుకుంటుంటాడు, ఖాళీగా ఎవడు ఉంటే ఆడి మనోభావాలు దెబ్బతింటుంటాడు. సో ఎప్పుడు ఏవో దెబ్బతింటూ ఉంటాయి, మనం ఏం చేయలేం. అండ్ మా ప్రొడ్యూసర్ వెంకట్కి హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే ఆయన నాదో మాట చెప్పాడు, ప్రతి సినిమాకి పైసలు పెట్టినా ఈ సినిమాకి బ్రెయిన్ కూడా పెట్టినా సార్ అని చెప్పాడు. అంటే ఇంత పెద్ద హ్యూజ్ రిలీజ్ అవ్వడానికి ఆయన, నేను షూటింగ్ మూడు నెలలు చేస్తే ఆయన ఆరు నెలలు ప్లాన్ చేసాడు దానికి ముందు నుంచి. అంటే ఈ ఇవాళ రిలీజ్ అవ్వబోయే డేట్ వేసి ఆరు నెలల ముందు థియేటర్లో ఆయన బ్లాక్ చేయటం అనేది ఆయనకి గట్స్. అండ్ ఆయన అదో మాట చెప్పాడు, నీ మీద నీకున్న నమ్మకం కంటే నీ మీద నాకు ఎక్కువ నమ్మకం ఉందని చెప్పి ఆ డేట్ వేసి ఆయన బ్లాక్ చేసాడు సిక్స్ మంత్స్ ముందు. ఆయన బ్లాక్ చేసిన త్రీ మంత్స్ తర్వాత నేను షూటింగ్ స్టార్ట్ చేశాను. సో ఇంత హ్యూజ్ రిలీజ్ అవ్వడానికి దానికి వెంకట్ గారి కారణం.
కథ విని ఏమన్నా సజెషన్ ఇచ్చారండి ఆయన?
ఆయనకి కథ చెప్పమంటే, కథ చెప్తానంటే ఆయన విన్నని చెప్పాడు. ఆయన నేను విన్నలేండి, డైరెక్ట్గా సినిమా చూస్తానని చెప్పాడు. లేదు, బిజినెస్ మ్యాన్ ఇప్పుడు హీరోలో ఉన్న రూల్స్ చేద్దామనే ఆలోచన అందరికీ ఉంటుంది, మనందరికీ ఉంటుంది. మనం బాగుండాలి, మిగతా వాళ్ళందరినీ రూల్ చేద్దాం, తప్పేం లేదు. అందరూ అలాగే ఉండాలి, అలాగే ఎదగాలి. ఇప్పుడు సెల్ఫిష్నెస్ మంచిది కాదని చెప్తుంటారు కదా అందరూ. సెల్ఫిష్నెస్ లేకపోతే ఎలా అంటే, సెల్ఫిష్నెస్ ఉండాలి, ఈగో ఉండాలి, నేను అనేది ఉంటే తప్ప ఎందుకులే ఎదో జీవితం ఏముందిలే అంటే సన్యాసి అవుతాడు, ఏం చేయలేడు లైఫ్లో. సో ఈగో ఉండాలి, సెల్ఫిష్నెస్ ఉండాలి. అలాంటిది మీరు మహేష్ క్యారెక్టర్ నుంచి నేర్చుకోవాలి కూడా మనం. మంచిది అది, యాక్చువల్ సొసైటీకి మంచిది అది. అందరం బాగా.